ఈ రోజు అయితే మేము విజయవాడ జ్యోతి క్లాసీ కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. లాస్ట్ వీడియో అయితే చాలా మంచి సూపర్ డూపర్ హిట్ అయితే అయింది. ఈ రోజు బ్లాగ్లో కూడా అన్ని కూడా ఆఫర్లో ఉన్న డ్రెస్సెస్, అలాగే ప్రీమియం క్వాలిటీలో ఉన్న జైపూరి కాటన్ డ్రెస్సెస్, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మేము మీకు ఈ వీడియోలో చూపిబోతున్నాము. అడ్రస్ వచ్చేసి ఒకసారి చూసేయండి. మన విజయవాడ గుణదల మేరీమాత చర్చ్ దగ్గరే ఉంటుందండి జ్యోతి క్లాసీ కలెక్షన్స్ అయితే. మీకు అడ్రస్ అయితే ఈజీగానే తెలుస్తుంది. మీకు అడ్రస్లో ఇంకా ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ అయితే చేసేయండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మీకు హోల్సేల్గా కావాలన్నా కూడా ఇస్తారండి డ్రెస్సెస్.
ఒకటి మీకు ఎస్ సైజ్ నుంచి ఇప్పుడు నేను ఎం వరకు చూపిస్తున్నాను. చాలా వండర్ఫుల్ పీసెస్. కొన్ని అయితే ఆల్రెడీ వేరే సైజెస్ లో కూడా రిపీట్ అయిన పీసెస్ ఉన్నాయి. మంచి ఎల్లో అండ్ బ్లూ కలర్ ఇది. S size four hundred. దీనికి మధ్యలో కూడా స్లిట్ వచ్చింది. కావాలంటే మనం అటాచ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు వేసుకోవడానికి చాలా ట్రెండీగా ఉంటుంది. ఇది కూడా ఎస్ అండి. ఎస్ అంటే థర్టీ సిక్స్ చెస్ట్ సైజ్ వస్తుంది. మంచి కాంతా కాంటర్ అంటారు ఇది. టూ పీస్ సెట్ కింద వాడచ్చు. స్లిట్ కూడా ఉంటుంది ఇక్కడ. వుడెన్ బటన్స్ వచ్చి చాలా స్టైలిష్ గా ఉంటుంది. చాలా సాఫ్ట్ గా ఉందండి. చిన్నపిల్లలు ఇప్పుడు వెకేషన్స్, స్కూళ్ళు, కాలేజీ సెలవులు కాబట్టి ఇలాంటి మీరు four hundred rupees daily wear లో ఒక నాలుగైదు జతలు తీసుకుంటే చక్కగా సమ్మర్ అంతా వేసేయచ్చు. చిన్న చిన్న వెకేషన్స్ కూడా సమ్మర్ కాటన్ లాగా ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ మిక్స్ అండి. ఇవంతా కూడా రేయాన్స్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటాయి. యూనిక్ గా అనిపిస్తాయి మనకి. మీరు మూడు మూడు తీసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ లో చక్కగా మూడు సెట్స్ వచ్చేస్తాయి. ఇప్పుడంతా కూడా ట్రెండీగా two piece sets, co-ord sets అంతా ఫ్యాషనబుల్ గా ఉంటాయండి. ఈ ప్రింట్ కూడా చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంటుందో. ప్యూర్ కాటన్ ఇది. ఓకే, ప్రింట్ కూడా మీకు యూనిక్ గా అనిపిస్తుంది. ఈ ప్రింట్ స్క్రీన్ షాట్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చి ఎం సైజ్ చూపిస్తున్నాను నేను అంతా కూడా. ఇది చూడండి, చిన్న చిన్న ఈవెంట్స్ కూడా వేసేసుకెళ్ళొచ్చు. లేదు మీకు ఒక త్రీ పీస్ సెట్ కావాలి అనుకుంటే ఇది ఒక వైట్ కలర్ దుపట్టా అనేది వేరే చేసుకున్నారంటే మీరు మంచిగా త్రీ పీస్ సెట్ కూడా అయిపోతుంది. ప్యాంట్ కూడా చూడండి మంచి పార్టీ వేర్ లాగా అనిపిస్తుంది. రేయాన్ మీద మంచి సాఫ్ట్ రేయాన్ మీద మంచి కలర్ కాంబినేషన్, ఎం సైజ్. ఇదే ప్యాటర్న్ లో ఎక్సెల్ లో కూడా చూపించాను కదా, సేమ్ టు సేమ్ ఎం కూడా. కావాలి అంటే సిస్టర్స్ ఎవరైనా చూస్తుంటే డిఫరెంట్ సైజెస్ లో కూడా బుక్ చేసుకోండి. చక్కగా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా బడ్జెట్ ఫ్రీ అండి ఇది. ఇది కూడా ఎం సైజ్ లోనేనండి. మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు. సో ఏంటంటే ఈ ఆఫర్ ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఓన్లీ వన్ వీకే వ్యాలిడిటీ ఉంటుంది. ఇది రెగ్యులర్ ప్రైజెస్ వచ్చి మీకు ఫైవ్ హండ్రెడ్ లో ఉంటుందండి. సో మీకు ఆఫర్ లో పెట్టాం కాబట్టి ఒక వన్ హండ్రెడ్ ఆఫ్ లో ఉంటుంది. అది వన్ వీక్ మాత్రమే ఉంటుంది. తర్వాత మీరు అడిగినా కానీ సేమ్ రెగ్యులర్ ప్రైజెస్ మాత్రమే ఉంటాయి.
ఎం అంటే థర్టీ ఎయిట్ వస్తుందండి. చెస్ట్ సైజ్ కి తగ్గట్టుగా మీరు మెజర్ చేసి బుక్ చేసుకోవచ్చు. లేదంటే మీరు అడగండి, మీరు ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ లో మేము పిక్స్ అనేది షేర్ చేస్తాము. ఆ పిక్స్ నుంచి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచి ఎం సైజ్ అండి. ఎం సైజ్ లో navy blue colour with designer pant అన్నమాట. స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది ఇది. ఓకే, దీని మీద దుపట్టా కూడా పేర్ చేసుకోవచ్చు. లేదా టూ పీస్ బాగా ఇష్టపడుతున్నారు ఈ మధ్య ఆడపిల్లలు. ఎం అంటే థర్టీ ఎయిట్ సైజు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు డైలీ వేర్ వేసేసుకోవచ్చు. ఇది కూడా టూ పీస్ అండి. మంచి టాప్ రేయాన్ అన్నమాట. ఎన్ని రోజులు మీకు వాష్ చేసినా కానీ చక్కగా ఉంటది. ఇది కూడా అంతే. మీకు సైజ్ వచ్చి ఇది కూడా M L size, sorry M M thirty eight size, sorry confuse అయ్యాను. ఎం సైజ్ థర్టీ ఎయిట్ చూసావా? ఎం సైజ్ అండి. ఇది కూడా onion pink and navy blue colour లో ఉంటుంది. డిజైనర్ కుర్తీ లాగా అనిపిస్తుంది మీకు. లెగ్ దగ్గర చూడండి చక్కగా దీనికి కూడా డిజైన్ వచ్చింది. మంచి cotton with wooden buttons and collar neck. M thirty eight size, four hundred rupees free shipping. Direct గా విజిట్ చేయడానికి చూడండి చక్కగా గుంటూరు, నెల్లూరు ఈ మన దగ్గర ఉన్న వాళ్ళు కూడా కొంతమంది అయితే రీసెల్లింగ్ కోసం కూడా అడుగుతున్నారు. ఇన్ కేస్ మీకైనా సేల్ పర్పస్ కావాలి అంటే మొత్తం ఇదంతా లాట్ తీసుకున్నారనుకోండి, ఇంకా మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్ గా కాల్ చేసి మంచిగా మెసేజ్ చేసి కానీ మమ్మల్ని డీటెయిల్స్ అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కూడా ఎం సైజ్. ఈ పీస్ కూడా చూడండి ఎంత యూనిక్ గా ఉందంటే అసలు. ఓకే, వన్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా ఏం ఆఫర్స్ పెట్టలేదు అని చెప్పేసి అని కొంతమంది అడిగారు. మనకి ముఖ్యంగా సమ్మర్ కి కావాల్సింది చక్కగా సమ్మర్ కి ఎన్ని బట్టలు వాడతామంటే మనం డైలీ వేర్ కింద దానికి తగ్గట్టుగా ఆఫర్ పెడితే అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అని ఇలా మంచి ఆఫర్ పెట్టాను. M size four hundred rupees free shipping లో ఉంది. ఇప్పుడు ఈ కలెక్షన్ బ్లాక్ అండ్ వైట్ దగ్గర నుంచి ఎల్ సైజ్ చూపిస్తున్నానండి. ఎల్ అంటే ఫార్టీ వస్తుంది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చూడండి, అసలు వైట్ దుపట్టా ఎలాగో ఉంటుంది మనకి. వైట్ దుపట్టా ఒకటి పేర్ చేసుకోండి, చక్కగా యూనిక్ గా అనిపిస్తారు. అసలు వైట్ అండ్ బ్లాక్ ఇది మొత్తం మీకు సెట్ వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అలా సేల్ చేస్తారు బయట. మనం ఇచ్చే cost two piece four hundred rupees free shipping. ఇది కూడా ఎల్ సైజ్ ఫార్టీ. ఇందాక బ్లాక్ అండ్ వైట్ ఎలా చూపించానో పింక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. లేస్ వర్క్ వచ్చేసేసి మీకు డిజైనరీ దుపట్టా లాగా అనిపించేది ఏదైనా వైట్ ఒకటి వేసుకోండి, మంచి క్లాసీ లుక్ వచ్చేస్తుంది. దీంట్లో నేను వేరే సైజెస్ కూడా చూపించాను. నచ్చితే ట్విన్నింగ్ డ్రెస్సెస్ లాగా తీసుకోవచ్చు. ఫోర్ హండ్రెడ్ పడుతుంది మీకు పీస్. ఆల్మోస్ట్ అన్ని స్ట్రైట్ కట్సే చూపిస్తున్నాను. ఇది self colour bottom and self colour వస్తుంది. షార్ట్ హ్యాండ్స్ వస్తుంది. ఎవరైనా షార్ట్ హ్యాండ్స్ కావాలంటే ఇలా తీసుకోండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్. దీని కింద మీరు వైట్ కానీ పింక్ కానీ దుపట్టా పేర్ చేసుకుంటే మంచి క్లాసీ లుక్ వస్తుంది. ఇది ఇండిగో బ్లూ కలర్ అండి. అసలు మీకు భలే ఉంది. కాటన్ అండ్ సిల్క్ మిక్స్ వస్తుంది piece. Two piece set straight cut with pant, four hundred free shipping. White colour dupatta pair up చేసుకోండి. సైజ్ వచ్చి ఎల్ అంటే ఫార్టీ సైజ్ వస్తుంది.
ఇది చూడండి, మంచి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ లో L size four hundred rupees. ఎవరైనా సెల్ చేసుకోవాలనుకుంటే కూడా బల్క్ గా తీసేసుకుంటే చక్కగా మీకు యూనిక్ గా మళ్ళీ మీరు పర్సంటేజ్ వేసుకుని మరి సేల్ చేసుకోవచ్చు. చూపించేదంతా కూడా స్ట్రైట్ కట్స్ అండి. లెంత్ వచ్చి మీకు అన్ని కూడా forty, forty one, forty two వరకు ఉంటాయి అంతే, ఇంకా ఎక్కువ లాంగ్ అయితే రావు. ఇది ఫ్రాక్ టైప్ వస్తుంది. ఎల్ సైజ్ ఫార్టీ, లెంత్ కూడా ఫార్టీ ఉంటుంది. అలా అంగారకా స్టైల్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట. The jeans కింద కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది దీని మీద, గోల్డ్ కలర్ కానీ వైట్ కలర్ దుపట్టా వేసుకోవచ్చు. నైట్ వేర్ కింద వాడచ్చు. ట్రావెలింగ్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి ఫొటోస్ కి ఇది. ఓకే, స్క్రీన్ షాట్ చేసేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెంబర్ అనేది నేను డిస్ప్లేలో ఇస్తాను, స్క్రీన్ మీద కూడా ఇస్తాను. విజయవాడలో ఉంది మా shop. Light colour peach colour చూసారా ఎంత యూనిక్ గా అనిపిస్తుందో. ఇది కూడా అంతే, L size forty size, offer price four hundred, free shipping, validity up to only one week. ఇది కూడా మంచి మెరూన్ కలర్ అండి. మీకు గోల్డ్ కలర్ దుపట్టా వేసుకోండి. సైడ్ అంతా చూసారా ఫాయిల్ ప్రింట్ తో ఎంత బాగుందో. వాష్ చేసినా ఏం కాదండి, చక్కగా ట్రై చేయొచ్చు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. ఓకే, యూనిక్ గా అనిపిస్తారు, చాలా స్టైలిష్ గా అనిపిస్తుంది. ఇది మీకు ఎల్ సైజ్ ఫార్టీ సైజ్ చూపిస్తున్నాను. యూనిక్ గా ఉందండి. ఇదంతా కూడా కలెక్షన్ చూడొచ్చు ఒకసారి, ఎంత మీకు పార్టీ వేర్ లాగా అనిపిస్తాయి ఇవి. కేవలం five hundred rupees rayon item. Coat model వస్తుందండి మీకు, మంచి కాటన్ పీస్. ఇది కూడా ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చు. ఫార్టీ సైజ్ వస్తుంది అనమాట. ఒక యూనిక్ గా ఉంటుంది మీకు ప్రింట్. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మనం మెటీరియల్ తీసుకుని స్టిచ్చింగ్కి వెళ్తే టైలర్ నెల రోజులు తిప్పుతాడండి, తిప్పి మళ్ళీ ఇంకొక ఐదు వందలు తీసుకుంటాడు. అవసరమా అండి? చూడండి చక్కగా మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఫార్టీ సైజ్ ఎల్ సైజ్ చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్ చేసేసేయండి. ఇది ఫార్టీ సైజ్ వస్తుంది, మధ్యలో స్లిట్ కూడా ఉంటుందండి కంపల్సరీ. చాలా షార్ట్ స్లీవ్స్, చాలా షార్ట్ స్లిట్ ఉంటుంది. ప్రింట్ చూసారా ఎంత బాగుందో, మెరూన్ కలర్. ఓకే, టెంపుల్స్ కి వెళ్తాం కదా మనం, ఇలా ఎలాగో సమ్మర్ లో ట్రిప్స్ కి వెళ్తాము, టెంపుల్స్ కి వెళ్తాము. ఓకే, చాలా కుర్తీస్ అనేది కావాలి కానీ బడ్జెట్ రేంజ్ లో ఉండాలి. సో చేయాల్సింది ఏంటంటే జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్ లో ఒక్కసారి విజిట్ చేయండి. నచ్చినది అయినా కానీ ఆఫర్ లో ఉంటాయి, ఆఫర్ లేనివి కూడా ఉంటాయి. మీకు ఏ కలెక్షన్ అయినా మిక్స్ అండ్ మ్యాచ్ తీసుకుని చక్కగా పర్చేస్ చేయొచ్చు. ఇది చూసారా, ఈ మధ్య అందరూ కూడా వెడ్డింగ్ సీజన్ కి హల్దీ ఫంక్షన్స్ కి మీరు ఎల్లో వేసుకురండి అంటారు. అప్పుడు గబగబా పరిగెట్టకుండా ఇలాంటి ఎల్లో కలర్స్ వి మీరు తీసేసుకున్నారనుకోండి, XL size forty two size లో వస్తుంది మీకు five hundred rupees free shipping. Regular price వచ్చి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, చక్కగా స్క్రీన్ షాట్ చేయండి. ఎక్సెల్ వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు ఫైవ్ హండ్రెడ్. ఇందులో నేను ఎల్లో కూడా చూపించినట్టున్నాను, మంచిగా ఎక్సెల్ లో కూడా ఉందండి ఐటమ్ అనేది. ఓకే, మంచి హల్దీ ఫంక్షన్స్ కి ఇద్దరు ఎవరైనా సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కజిన్స్ కానీ అలా ఎవరైనా యూనిక్ గా బుక్ చేసుకొని రీల్స్ పెట్టండి, చాలా బాగుంటది. ఓకే, రీల్స్ పెట్టడంలో ఇప్పుడు మన యంగ్స్టర్స్ అందరూ బాగా పాపులర్ అయిపోయారు. సో డ్రెస్సెస్ కావాలి అంటే బడ్జెట్ ఫ్రీలో మనల్ని రీచ్ అవ్వండి, చక్కగా బడ్జెట్ ఫ్రీలో మేము కుర్తీస్ అనేది ఇస్తాం. ఎవరైనా చర్చ్కి వెళ్ళే వాళ్ళు లేకపోతే ఈవెంట్ మేనేజర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి వైట్స్ చాలా అవసరం పడతాయి. ఓకే, అలా యూనిక్ గా కలెక్షన్స్ ఎవరికైనా కావాలంటే ఇట్లా మీకు కాంట్రాస్ట్ దుపట్టాతోని వైట్ పీస్ ఒకటి వచ్చింది. X L forty two size five hundred free shipping.
ఇది చూడండి, ఎక్సెల్ సైజ్ ఫార్టీ టూలో చాలా యూనిక్ గా అనిపిస్తుంది. ఇదంతా కూడా పార్టీ వేర్ ఐటమ్ లా ఉందండి. ఇది కూడా మన దగ్గర చక్కగా ఆఫర్ లో పెట్టేసాం. రేయాన్ లో వస్తుంది. Three piece set Afghani pant style లో వస్తుంది. ఇది మీకు ఒకసారి చూడొచ్చు. లేస్ కూడా వచ్చేసేసి చాలా స్టైలిష్ గా ఉంది. Five hundred X L size. X L వరకే ఉన్నాయి మేడం. ఇదంతా కూడా మీరు ఈ వీడియో చూసి డబుల్ ఎక్సెల్ లో ప్లస్ సైజెస్ లో త్రీ పీస్ సెట్స్ అయితే ఆఫర్ లో లేవు. కానీ ఆఫర్ లేని మాత్రం మన దగ్గర double X L, four X L, five X L వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇన్ కేస్ మీకు ఏమైనా ఆఫర్ లేకపోయినా పర్వాలేదండి, మీ కలెక్షన్స్ బాగున్నాయి అని అంటే పిక్స్ షేర్ చేస్తాము, లేకపోతే డైరెక్ట్ గా కూడా స్టోర్ కి విజిట్ చేయండి. ఇట్లా మీకు ఆఫర్ లో మాత్రం ఓన్లీ ఎక్సెల్ వరకే ఉన్నాయి అనమాట త్రీ పీస్ సెట్స్. మంచి మెరూన్ కలర్ కాన్సెప్ట్. ఇప్పుడు నేవీ బ్లూ చూపించా కదా, ఇది కూడా అంతే అండి. ఇది కూడా forty, forty one, forty two దాకా ఉంటుంది హైట్. దానికంటే ఎక్కువ హైట్ మాత్రం ఉండదు. ఓకే, చిన్న స్లిట్ దీనికి కూడా వచ్చేసింది మీకు. ప్రింటెడ్ కాటన్ ప్యాంట్స్. డైరెక్ట్ గా విజిట్ చేసి లేదు ఒకసారి ట్రయల్ కూడా చేసి చూస్తాము అనుకుంటే కూడా మీ పిల్లలు అనేది తీసుకురావచ్చు. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఇద్దరిద్దరు మరీ పర్చేస్ చేసి మరీ చూసుకుంటున్నారండి. వాళ్ళు చక్కగా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి, డైలీ వేర్ మంచి ఆఫర్ లో పెట్టారు అని చెప్పేసి అని. అలాంటి ఆలోచన ఉన్నా కానీ స్క్రీన్ షాట్ చేయండి, లేకపోతే లొకేషన్ అడగండి, డైరెక్ట్ గా కూడా విజిట్ చేయొచ్చు. ఎం సైజ్ కలెక్షన్ అండి. ఇది కూడా షార్ట్ వస్తుంది, ఫార్టీ వస్తుంది. కానీ థ్రెడ్ వర్క్ చూసారా, ఎంబ్రాయిడరీ వర్క్ చాలా యూనిక్ గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలా మంది యంగ్స్టర్స్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, జాబ్స్కి వెళ్ళే వాళ్ళు మాకు కలెక్షన్స్ కూడా మాకు కూడా ఇస్తారా, మేము ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి అని కొంతమంది ఎంక్వైరీ చేశారు. సో మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే అలా కూడా మనకి రీసెల్లింగ్ గ్రూప్స్ అనేవి ఉన్నాయి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. కానీ స్టాక్ మాత్రం మెయింటైన్ చేయాలి. సో నేను క్లియర్ గా వాట్సాప్ కానీ లేకపోతే మెసేజ్ చేసినా నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఇది కూడా చూసారా, చాలా యూనిక్ గా అనిపిస్తుంది. మీకు ఫ్రాక్ టైప్ వస్తుంది. ఇది ఫ్రాక్ టైప్ వచ్చేసేసి చక్కగా కాటన్ ప్యాంట్స్. ఇది కూడా అంతే, కేవలం five hundred rupees free shipping. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఒకసారి, లైట్ అండ్ డార్క్ షేడ్స్ లో మంచిగా ఇదంతా కూడా హెవీగా వర్క్ అనేది వచ్చింది. దీనికి తగ్గ pant with colour dupatta. Okay, straight cut rayon వస్తుంది. ఇది కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. ఓకే, యూనిక్ గా ఉంటది. మీకు మూవీస్కి వెళ్ళినా లేకపోతే బయటకు వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు ఇలాంటివి. ఎం సైజ్ వాళ్ళు, ఎస్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. ఇది థర్టీ సిక్స్ అంటే ఎస్, థర్టీ ఎయిట్ అంటే ఎం. సో వాళ్ళకి వీటికి ఎక్కువ డిఫరెన్స్ ఉండదు. సో మీకు ఎస్ వాళ్ళకి కలెక్షన్స్ ఎక్కువ లేవు కదా అని బాధపడద్దు, చక్కగా ఇది కూడా తీసేసుకోవచ్చు. ఇట్లాంటిది నేను ఇంకో సైజ్ లో కూడా చూపించాను. చా మంచి పార్టీ వేర్ లా యూస్ చేసుకోవచ్చు అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కంటే అసలు కళ్ళకు అద్దుకొని తీసుకోవచ్చు, బెస్ట్ ఆప్షన్. మంచి కాటన్ లో లావెండర్ కలర్ కాంబినేషన్ లో విత్ ప్యాచ్ వర్క్ తో వచ్చినదే కంపల్సరీ ప్యాటర్న్, ఇంకా ప్యాంట్ కూడా వచ్చింది with contrast dupatta. Five hundred rupees free shipping, M size. Last but not least S size thirty six item లో మంచి యూనిక్ అండి. థ్రెడ్ వర్క్ అయితే ఇది seven hundred eight hundred worth దాకా ఉంటుంది. సింగిల్ పీస్ ఉంది కాబట్టి చక్కగా మంచి ఆఫర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో పెట్టేశాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి.